హాయ్ అండి అందరికీ. విజయవాడ దర్శనానికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. పోయినసారి మద్దాంజీ స్వామి గుడికిను తిరుపతి వెళ్ళాం కదా, ఈసారి అమ్మవారి గుడికి వెళ్తున్నాం. మార్నింగ్ 7కి బయలుదేరి వెళ్తున్నాము. నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది, ఫుల్ కోల్డ్. విజయవాడ వెళ్ళేటప్పటికే కోల్డ్ ఎక్కువగా ఉంది, ఇంకాస్త ఎక్కువైంది. ధన్యవాదాలు. ఏలూరు నగరపాలక సంస్థ అంట బోర్డు చూసారా అక్కడ? అసలైతే వీడియో పెడదాము అనుకోలేదు, ఏదో తీశాను. అక్కడ స్టార్ట్ అయినప్పుడు తీసా, మళ్ళీ ఈ బోర్డు దగ్గర తీశాను. మళ్ళీ విజయవాడ ఎంట్రన్స్ అయిన తర్వాత కొండపైకి వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేసాం వీడియో. ఫ్రైడే అయితే ఖాళీ ఉండదేమో గుడి అని చెప్పేసి మేము సాటర్డే రోజు వెళ్ళాము. సాటర్డే కూడా ఖాళీ లేదు, ఆ రోజు కూడా జనం బాగానే వచ్చారు. కొండపైకి వెళ్ళే దగ్గరలోనే కొబ్బరికాయలు కూడా అమ్ముతారు. కొబ్బరికాయలు కూడా తీసుకొని దర్శనానికి వెళ్తున్నాం. ఇంకా పైకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కొండకు చూసారా ఇనుప సువ్వలతో ఎలా కట్టారో, అదంతా కూడా అలా పైకి కట్టేశారు. ఎందుకంటే ఒకసారి ఆ కొండరాళ్ళు ఇరిగి పడినాయి అని చెప్పేసి అప్పుడు కట్టినట్టున్నారు అవి. ఇక్కడ బైక్ పార్కింగ్, బండి మీద వచ్చేసరికి చిట్టుతల్లి జడ మొత్తం ఊడిపోయింది. అసలు జడ అల్లాను, అసలు అల్లింది కొంచెం కూడా ఉండలేదు. బండి మీద గాలి అంత బాగా వచ్చింది. అసలు మా జుట్టు మా జుట్టులాగే లేదు అసలు. ఈసారి క్యాప్ కానీ స్కార్పులు కానీ ఏం కట్టుకోలేదు, అలాగే వచ్చేసాము. తెచ్చుకున్నాం కానీ కట్టుకోలేదు. ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా సరే 6కి 7కి ఇంటి దగ్గర బయలుదేరుతాం. మేము వెళ్ళినప్పటికే దర్శనం చేసుకుని చాలామంది మాకు ఎదురు కూడా అవుతున్నారు. వెళ్తా వెళ్తా అమ్మవారికి పసుపు కుంకుమ కూడా తీసుకొని వెళ్తున్నాము. నా చేతిలో ఉన్న కవర్లో అమ్మవారికి సంబంధించినవన్నీ ఉన్నాయి. అది మాత్రం లోపలికి తీసుకెళ్ళొచ్చు, హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకెళ్ళొచ్చు. ఫోన్ మాత్రం అలౌ లేదు. ఫోన్ లాకర్లో పెట్టుకొని వెళ్ళాలి ఇప్పుడు మనం. అమ్మవారికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, పూలు.
మార్గం వద్ద మహామండపం గల మూడో అంతస్తుందండి. మూడో అంతస్తు ఉచిత అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. ఉచిత అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. మహామండపం గల మూడో అంతస్తు వద్ద భోజనం తినేవారు భక్తులందరూ మహామండపం గల మూడో అంతస్తు చేరాలి.
దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేస్తున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ కూడా వచ్చే భక్తులకి డైలీ అన్నప్రసాదం జరుగుతుంది. మూడో ఫ్లోర్లో పెడుతున్నారంట. మేము దర్శనం చేసుకుని వచ్చేసాము, ఇంకా భోజనం చేయలేదు. దర్శనం చేసుకుని కిందకు వచ్చేటప్పుడు ఇక్కడ చీరలు చూసారా, ఇవన్నీ కూడా అమ్మవారి చీరలే. మనకి కావాలి అంటే కొనుక్కోవచ్చు. పట్టు చీరలు ఉన్నాయి, సిల్క్ చీరలు ఉన్నాయి. లోపల దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా పెట్టారు. కాకపోతే అక్కడ ఫోన్ ఉండదుగా, వీడియో తీయడానికి ఉండదు. ఇక్కడ వరకే తీసాము. లోపల కూడా చాలా బాగున్నాయి చీరలు. లోపల పెట్టారు, ఇక్కడ పెట్టారు. మనం ఈ చీరలు కొనుక్కున్నప్పుడు ఫ్రైడే ఫ్రైడే అయినా, లేదంటే ఎప్పుడైనా గుడికి వెళ్తూ ఉంటాం కదా, లేదంటే ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి.
మేము ఎప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళినా
దర్శనం అయిన తర్వాత మళ్ళీ నది దగ్గరికి వెళ్ళి నది చుట్టూరు చూసేవాళ్ళం, తిరిగి ఫోటోలు దిగి, లేదంటే సరదాగా కొంచెం సేపు తిరిగి చూసేవాళ్ళం. ఈసారి అసలు నది దగ్గరికే వెళ్ళలేదు, దర్శనం చేసుకొని వచ్చేసాము. మనకి ప్రసాదాలు కిందైనా తీసుకోవచ్చు, లేదంటే పైన దర్శనం అయ్యాక పైన కూడా ఉంటాయి ప్రసాదాలు.
మేము ఏంటంటే లడ్డూలు తీసుకున్నాం. అక్కడ పులిహోర లేదంట, లడ్డూలేమో పైన తీసుకొని పులిహోర ఏమో కింద తీసేసుకున్నాం. దర్శనం అయ్యే వరకు ఏం తినలేదు కదా, ఆ పులిహోర అన్నా తిందాం ఎక్కడన్నా కూర్చొని అనుకున్నాం. కాకపోతే అక్కడ ఎక్కడా కూడా ఆగలేదు. డైరెక్ట్గా గన్నవరం దగ్గర బస్ స్టాప్ దగ్గర ఆగి అక్కడ తిన్నాం పులిహోర. గన్నవరం వెళ్ళే వరకు కూడా ఆగదేమో అనుకున్న చిట్టుతల్లి, అప్పటి వరకు కూడా సైలెంట్గానే ఉంది, ఆకలని కూడా అనలేదు. గన్నవరం వచ్చాక అక్కడ కూర్చొని తిన్నాం. ఇంకా తిని మళ్ళీ బయలుదేరిన తర్వాత మాకు దగ్గరలో ఏలూరు నగరపాలక సంస్థ అని ఇందాక బోర్డు చూశారు కదా వెళ్ళేటప్పుడు, ఇది వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడ సోడా బండి ఉంటుంది, అక్కడ ఆగాం సోడా తాగడానికి. సోడా బండి దగ్గర మేము ఏం తీసుకున్నాము అంటే సుగంధి తీసుకున్నాం. సుగంధిలో మళ్ళీ సబ్జా గింజలు వేయించుకున్నాము. సబ్జా గింజలు ఒకటే కాకుండా అది సగ్గుబియ్యం టైప్ ఉంటాయి చిన్న చిన్నగా, దాని పేరు కటోరా అంట. ఆయనే చెప్పారు నాకు, సోడా కలిపే ఆయన, అట్ల పేరు ఏంటి అంటే కటోరా అని చెప్పారు. అది కటోరా అని దాన్ని ఏం నాకు తెలియదు. సుగంధి సబ్జాలు కటోరా కలిపేసి ఇచ్చారు. టేస్ట్ అయితే బాగుంది. వేసవికాలం వచ్చింది అంటే సబ్జాలు ఎక్కువగానే యూజ్ చేస్తాను నేను, పిల్లలకి ఇస్తాను, మేము తాగుతాము. నానబెట్టుకున్న సబ్జాల్లో లెమన్ పిండుకొని తాగితే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, ఎక్కువ ఈవినింగే తాగుతాం మేము. వేసవకాలం వచ్చింది అంటే ఇంకా సబ్జాలే. సాటర్డే విజయవాడ వెళ్ళాం కదా, సండే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చాలా రోజులు అవుతుంది వెళ్ళకని చెప్పేసి వెళ్ళాము. అక్క చిక్కుడు పాదును అమ్మడి బీర పాదు పెట్టింది డాబా పైకి. ఆ పాదులన్నీ కూడా డాబా నిండా పాకేసాను చక్కగా. నేను చిక్కుడుకాయలు కోసుకుందాం అని చెప్పేసి పైకి ఎక్కాను. చిక్కుడుకాయలు కాసిన ఫస్ట్లో ఆల్రెడీ 2 సార్లు పంపించింది నాకు అక్క. అయినా సరే నేను వెళ్ళాను కదా, నా చేతులతో నేను కోద్దాము అని చెప్పేసి కోస్తున్నాను చిక్కుడుకాయలు.
ఏమా?
నేను కూడా వచ్చేసా. చేతికి
అమ్మడి బీరకాయలు చూడు చాలా ఉన్నాయి, కిందల బౌళ్ళని ఉన్నాయి. బుడ్డి చిక్కుడుకాయలు కర్రీకి చాలా బాగుంటాయి. పొట్టు చిక్కుడుకాయ. ఇదిగో అమ్మడి బీరకాయ ఇక్కడ ఒకటి ఉంది. అమ్మడి బీరకాయ పాదు బాగా పాయిపోయింది, అందువల్ల చిక్కుడు పాదు రాలా. చిక్కుడు పాదు అది ఇది కలిసిపోవడం వల్ల అమ్మడి బీరకాయలు ఎక్కువ ఉన్నాయి, చిక్కుడుకాయలు తక్కువ ఉన్నాయి.
అటు వద్దు, అలా అటు వద్దు. ఇట్లా కింద అమ్ములు జాగ్రత్త రా, ఎందుకు వచ్చావు అసలు పైకి? కొన్నే ఉన్నాయి, ఇంక ఇంట్లో ఉన్నాయంట. ఆల్రెడీ కోసి ఉంచింది అక్క, అవి ఇవి కలిపి తీసుకెళ్తున్నా. ఇదమ్మా చాలే కదా, జాగ్రత్తమ్మా. చిక్కుడుకాయలు కూడా అయిపోయింది. మొక్కజొన్న బట్టలు ఫ్రెష్గా తీసుకొచ్చారు, ఎంత బాగున్నాయో. సైకిల్ వేసుకెళ్ళి బుట్టలో కోసుకొచ్చారు.
మొక్కజొన్న కంకిలు చాలా ఉన్నాయి చూడడానికి అనుకున్నా, గింజలు కూడా చాలా బాగుంటాయి అనుకున్నా. కంకిలు ఉన్నంత లావుగా లోపల గింజలు సరిగ్గా లేవు, పల్సగా ఉన్నాయి. అయినా టేస్ట్ మాత్రం తీయగా ఉన్నాయి. వాటిలోనే కొన్ని మంచి మంచి చూసి తీసుకెళ్దామని చెప్పి ఆ పీసులన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నా. నేను ఎక్కడికి వెళ్ళినా నా కోసం మొక్కజొన్న కంకిలు మాత్రం రెడీగా ఉంటాయి. అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ ఉన్నాయి, ఇప్పుడు అక్క దగ్గరికి వచ్చినప్పుడు అక్క దగ్గర కూడా ఉన్నాయి. ఎవరిని అడిగి తీసుకొచ్చారు ఇవి. సైకిల్ వేసుకొని వెళ్ళి రెండు బుట్టల నిండా కోసుకొని వచ్చారు పిల్లలు. నేనైతే ఇక్కడే మొత్తం పీసులు తీసుకొని తీసుకెళ్ళిపోతున్నా. మళ్ళీ ఆ పీసులతో పాటు ఎందుకులే అని చెప్పేసి కొన్ని కవర్లు వేసేసుకొని తీసుకెళ్తున్నా, కాల్చుకోవడానికి లేదంటే ఉడకబెట్టుకోవడానికి. కాల్చిన టేస్ట్ ఒకలా ఉంటుంది, ఉడకబెట్టిన టేస్ట్ ఒకలాగా ఉంటుంది. పీసులతో పాటు కాల్చుకొని తిన్నా ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. పీసులతో పాటు కాల్చుకొని తింటే టేస్ట్ భలే ఉంటాయి అసలు. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, పీస్తో పాటు కాల్చుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందని. అబ్బా ఈ కోల్డ్ వల్ల మన వాయిస్ భలే వింత వింతగా ఉంది. ఇంకా పీసులు తీయడం అయిపోయింది, బయలుదేరి ఇంటికి వెళ్ళిపోవాలి. మేము ఈవినింగ్ వచ్చామన్నమాట అక్క దగ్గరికి. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి బయలుదేరి ఇంటికి వెళ్తున్నాం. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి.